ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? సో దేవుని కృపను బట్టి మనందరం సజీవంగా ఉన్నాం, ఆయన్ని మహింపరచగలుగుతున్నాం. మనం బ్రతికి ఉన్నాం కాబట్టే ఆయన స్తుతించగలుగుతున్నాం. సో మన జీవితంలో ప్రభు చేసిన గొప్ప మేలు, పెద్ద మేలు ఏంటి అని ఎప్పుడైనా మనం ఆలోచన చేస్తే మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటే మనం సజీవంగా ఉండడం. అంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి. సో ఈరోజు ధ్యానంలో భాగంగా మనం ఎఫెసీ పత్రికను ధ్యానం చేయబోతున్నాం. బైబిల్ గ్రంథంలో అపోస్తులైన పౌలు రాసిన పత్రికలన్నిటిలో ఎఫెసీ పత్రికకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే క్రొత్త నిబంధనలో మొదటి శతాబ్దంలో ఉన్న సంఘాలన్నిటిలో ఎఫెసు సంఘానికి చాలా ప్రాధాన్యత ఉంది. క్రొత్త నిబంధనలో ఎఫెసీ సంఘానికి ఎంత ప్రయారిటీ ఇవ్వబడిందో ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక ఆరు అధ్యాయాలు మనం ఇక్కడ పౌలు గారు రాయటం చూసాం. ఈ ఎఫెసు అనే సంఘంలో మొదట పౌలు గారు పనిచేశారు, తరువాత అపోల్లో కూడా పనిచేసిన సందర్భం ఉంది. అక్కడ యోహాను పనిచేశారు, గాయి అనేటువంటి తన సహచరుడు పనిచేశాడు. సో చాలా పెద్ద చరిత్ర ఎఫెసు సంఘానికి ఉంది. అంత మాత్రమే కాదు, అపోస్తులైన యోహాను తను రాసినటువంటి పత్రికలు ఉన్నాయి కదా, అవి కూడా ఎఫెసు సంఘంలో ఉన్న వాళ్ళకి రాసినవే. సో మూడు పత్రికలు, ఎఫెసి రాసిన పత్రిక, ఇది క్లియర్గా ఎఫెసి సంఘ చరిత్రకి ఇవ్వబడినటువంటి ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఇంతకీ ఎఫెసి పత్రికను అర్థం చేసుకునే ముందు ఎఫెసి సంఘ చరిత్ర తెలుసుకోవాలి. ఎఫెసి సంఘ చరిత్ర నేపథ్యం మనకు తెలియాలి అంటే అపోస్తుల కార్యములో పంతొమ్మిదో అధ్యాయం ప్రారంభానికి వెళ్ళాలి. అపోస్తుడైన పౌలు అనేక ప్రాంతాల్లో సంచరిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఎఫెసు అనేటువంటి ప్రాంతానికి కూడా వచ్చాడు. అక్కడ పరిశుద్ధాత్మ గురించి కనీసం వాళ్ళు వినలేదు, ఆ అనుభవం కూడా వారికి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభు యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు అపోస్తులైన పౌలు ద్వారా కొంతమంది పురుషులు మొదటగా బాప్తిసం తీసుకున్నారు. అపోస్తుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో మనకి ఈ చరిత్ర కనిపిస్తుంది. మొట్టమొదటిగా యేసు నామమున బాప్తిసం తీసుకున్న పన్నెండు మంది పురుషులతో ప్రారంభమైంది. అక్కడే ఉండి పౌలు ఒక మూడు నెలల పాటు స్థానిక విశ్రాంతి సమాజ మందిరంలో విశ్రాంతి దినాన వాళ్ళతో తర్కించడం, దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించడం చూస్తాం. అక్కడ కొంత ఇష్యూ జరుగుతుంది. అందువల్ల అక్కడ ఆ ప్రాంతాన్నిలో ఆ సమాజ మందిరాన్ని విడిచిపెట్టి తురన్ను అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన స్కూల్లో ఇలా తర్కిస్తూ వచ్చాడు. ఒక టూ ఇయర్స్ పాటు, అంటే రెండేళ్ల పాటు ఈ స్కూల్లో పరిచర్య చేశాడు. ఈ పరిచర్యలో ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగినాయి. పౌలు నడికట్టు ద్వారా దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ఆయన శరీరానికి తగిలిన అద్భుతాలు, స్వస్థతలు జరిగినాయి. గొప్ప ప్రభావంతో దేవుని వాక్యము ఎఫెసు సంఘంలో విస్తరించబడింది.
పౌలు యేసు నామమున దురాత్మలను కూడా బంధించడం, ప్రజలకు వాటి నుండి విడుదల పొందించడం చూసి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు యూదులే కానీ స్కెవయ అనేటువంటి యూదుల్లో ఒక ప్రధానుడు, వాళ్ళు పిల్లలు కూడా అలా ట్రై చేశారు కానీ సైతం దయ్యములు వారిని దిగంబరులయ్యేలా కొట్టాయి. సో ఈ విధంగా మాంత్రికులు కూడా ప్రభు వైపు తిరిగారు. ఎఫెసీ పట్టణము ఇప్పటి మన భాషలో చెప్పుకోవాలంటే ఒక తిరుపతి, ఓ శ్రీశైలం లాంటిది. అంటే అక్కడ అక్కడ ఒక టెంపుల్ ఉండింది. అది మెజారిటీ అర్తమీదేవి గుడి ఆ రోజు చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఆ రోజుల్లో అక్కడ పెద్ద గుడి అనమాట. సో అక్కడ అర్తమీదేవి గుడి ఉండటం వల్ల అనేక మంది విగ్రహారాధన బాగా జరిగేటువంటి స్థలం అది. పౌలు సువార్త ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే అక్కడ అర్తమీదేవి బొమ్మలు చేసి అమ్ముకునేటువంటి కంసాలులు ఎక్కువ మంది, విగ్రహ సంబంధమైనటువంటి ఆ టెంపుల్ మీదే బ్రతికే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ విగ్రహాలు చేయడం ద్వారా కావచ్చు, ఆ పూజా సామాగ్రి అమ్ముకోవడం ద్వారా కావచ్చు, సంహౌ because ఎందుకంటే అది ఆ దాని మీదే బేస్ అయి నడిచినటువంటి పట్టణం ఎక్కువగా. సో ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో పౌలు బోధ వలన ఏం జరిగింది అని అంటే చాలామంది విగ్రహారాధన మానేశారు, ఆ బొమ్మలు కొనటం మానేశారు, ఇక అదంతా మారిపోయింది. సో అప్పట్లో దేమేత్రి అనేటువంటి వ్యక్తి, కంసాలి వ్యక్తి ఏం చేశాడంటే స్థానికంగా అందరినీ పిలిచి గ్యాదర్ చేసి ఇలా అయితే ఇక మన పని అయిపోయినట్టే అని చెప్పి స్థానికంగా ఉన్న సువార్త పెరగడం వల్ల ఈ అర్తమీదేవి యొక్క ప్రభావం తగ్గిపోతుంది, మన వ్యాపారం కూడా తగ్గిపోతుందని అందరినీ గ్యాదర్ చేసి పెద్ద గలిబిలి చేశాడు. సో ఆ టైంలో పౌలుని బంధించాలని ప్రయత్నించారు కానీ అక్కడ ఆయనకు బదులుగా అక్కడ ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెద్ద గొడవ చేయడం, చివరికి పౌలు ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోవడం చూస్తాం. ఆయన వెళ్ళిన తర్వాత తిమోతిని అక్కడ పెట్టాడు. తిమోతిని అక్కడ ఉంచి సంఘ పెద్దలను ఏర్పాటు చేసి విషయాలన్నీ సరి చేసుకొని రమ్మంటాడు. అందుకే తిమోతి పత్రికలో కూడా చూస్తే ఎఫెసులో నిన్ను ఇందుకే ఉంచాననే విషయం కూడా, అంటే తిమోతికి కూడా ఎఫెసులో ఉన్న విషయాలని సరిచేయమని చెప్పాడు. అంటే చాలా విషయాలు ఎఫెసి సంఘం గురించే కొత్త నిబంధనలో మనకి కనిపిస్తాయి. అంత మాత్రమే కాదు, ఎఫెసులో ఉన్న ఈ సంఘంలో అనేక మంది చుట్టుపక్కల నుండి వచ్చి వాక్యాన్ని విని వారు తమ ప్రాంతాల్లో సువార్తను ప్రకటించారు. అంటే ఎన్నో సంఘాలు కట్టడానికి ఈ సంఘంలో పౌలు చేసిన పరిచర్య ఎంతో ఉపయోగపడింది. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఈ విధంగా పౌలు ద్వారా దేవుడు జరిగించినటువంటి ఒక గొప్ప కార్యము ద్వారా అనేక ప్రాంతాల్లో సంఘాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ దేమేత్రియా వల్ల పెద్ద గొడవైంది. తర్వాత కాలంలో ఈ దేమేత్రియా అనే సంఘానికి గొప్ప వ్యక్తిగా మార్చబడటం, ఆశీర్వాదకరంగా ఉండడం మూడవ యోహాను పత్రికలో మనం చూస్తాం. ప్రియులారా, ఈ ఎఫెసు సంఘంలో పౌలు ప్రారంభించాడు, అపోల్లో పరిచర్య చేశాడు, యోహాను పరిచర్య చేశాడు. యేసు తల్లి అయిన మరియ కూడా ఇక్కడే తన జీవితకాలపు చివరి దశలో ఉంది, తను అక్కడే చనిపోయింది, యోహాను అక్కడే చనిపోయాడు. సో ఈ విధంగా ఎఫెసు సంఘానికి గొప్ప చరిత్ర అనేది ఉన్నది అనే విషయాన్ని మనం చూస్తాం. ఇప్పుడు ఎఫెసు పత్రికలోకి వద్దాం. ఈ ఎఫెసు పత్రికలో ప్రారంభంలో దేవుని అనాది సంకల్పాన్ని గురించి పౌలు ఈ మొదటి అధ్యాయంలో తెలియజేస్తాడు. తండ్రి అయిన దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. అదేంటి అని అంటే, యేసుక్రీస్తు ద్వారా మనకు ఉచితంగా రక్షణ ఇవ్వాలని ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే అనుకున్నాడు. యేసుక్రీస్తు రక్తము మనల్ని విడిపించి తండ్రికి సమీపస్తునిగా చేస్తుంది. కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఇవన్నీ జరిగింపజేశాడని మొదటి పది వచనాల్లో మనకి క్లియర్గా తెలియజేయబడుతుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని ఏకముగా సమకూర్చాలని తండ్రి ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నట్టుగా దేవుని మహిమకు మనం కీర్తి కలుగుజేసే విధంగా ఉండాలని కూడా తెలియజేస్తుంది. యేసు ప్రభు శిలువ త్యాగం ద్వారా మనల్ని సంపాదించుకుని మనల్ని తండ్రికి సమీపస్తునిగా చేశాడు అనే విషయాన్ని కూడా ఈ ఒకటో అధ్యాయంలో కనిపిస్తుంది. స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎలా ఫీల్ అవుతారంటే, అర్తమీదేవి గొప్పది, ఆమెకు అధికారం ఉంది అని ఫీల్ అవుతారు. అందు నిమిత్తమే సర్వాధికారము దేవునికి ఉన్నది అని ఒకటో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో సంఘానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఇరవయో వచనంలో సమస్త అధిప ఆధిపత్యం కంటే, అధికారం కంటే, అంటే ఉన్న అధికారాలన్నిటికీ పైన అధికారం ఉంది, యేసుకు అధికారం ఉంది అనే విషయము ఇరవయో అధ్యాయం నుండి మనం చదివితే మనకు తెలుస్తుంది. ఇది మొదటి అధ్యాయం ఇరవై వచనం, సారీ. సో ఇది మొదటి అధ్యాయంలో రాబడిన విషయం. ఇక రెండో అధ్యాయంలో మనకు చూస్తే యేసు ద్వారా మనకు కలిగిన ప్రయోజనం ఎలా ఉంది? మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా యేసుక్రీస్తుని దేవుడు ఈ లోకానికి పంపించి, తండ్రి అయిన దేవుడు ఆయన ద్వారా మనకు రక్షణ కలిగించాడు, నూతన జీవితాన్ని కలిగించాడు అనే విషయం చాలా స్పష్టంగా ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. యేసు లేకపోతే ఎలా ఉండేవాళ్ళం? మునుపు మీరు ఇలా ఉన్నారు, దేవుని ఉగ్రతకు కారణమయ్యే పనులు చేసుకుంటూ లోక ధర్మాన్ని అనుసరిస్తూ నడుస్తూ వచ్చారు. అయితే దేవుడు కరుణా సంపన్నుడై యేసు ఈ లోకానికి పంపించాడు అని చాలా స్పష్టంగా యేసు మన జీవితంలోనికి రావడం వల్ల కలిగేటువంటి గొప్ప మార్పుని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కృపచేతనే మనకు రక్షణ తప్ప ఎవ్వరూ ఏం చేయలే.
యేసయ్య మన కోసం సిలువలో చనిపోయి తిరిగి లేచాడు, అందువల్ల మనకు రక్షణ వచ్చింది. అంతే తప్ప రక్షణ పొందడానికి నేనేం ఖర్చు పెట్టలేదు, నా ప్రయాస కాదు, నా కన్నీరు కాదు, మన భక్తి కాదు అని చాలా క్లియర్గా కృపచేతనే ప్రతి వ్యక్తికి కృపచేతనే రక్షణ తప్ప ఎవరి క్రియల వలన రక్షణ కాదు. ఒకప్పుడు రక్షణ పొందక మునుపు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అనే మార్పుల గురించి క్లియర్గా రెండో అధ్యాయంలో ఉంది. ఎలా ఉన్నాం? ఒకప్పుడు మనం ఇశ్రాయేలీలం కాదు, పరదేశులం, వాగ్దానం లేదు, నిరీక్షణ లేదు, దేవుడు లేడు, క్రీస్తుకు దూరంగా ఉన్నాం. కానీ యేసు క్రీస్తు రక్తము మన కోసం చిందించడం ద్వారా, ఆయన్ని అంగీకరించడం ద్వారా మనం తండ్రికి సమీపస్తులమైపోయాము. ఏ తండ్రికి మనకి మధ్య ఉన్న గోడ సిలువ ద్వారా పడగొట్టబడింది. యేసు క్రీస్తు తండ్రికి మనకి మధ్య ఆయన ఉండి తన మరణము ద్వారా ఆ ద్వేషాన్ని తీసేసి మనల్ని తండ్రికి సమీపస్తునిగా చేశాడు. కాబట్టి ఒకప్పుడు పరదేశులం, ఇప్పుడు ఇశ్రాయేలుతో మనం కూడా వారసులమైపోయాము. అలాగే క్రీస్తు యేసు మూలరాయి ఉండగా అపోస్తులు వేసిన పునాది మీద మనం కట్టబడ్డాము. ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండడానికి మనం కట్టబడుతున్నామని రెండో అధ్యాయంలో చెప్తూ, మూడవ అధ్యాయంలో సువార్త మర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఏమిటయ్యా ఈ సువార్త మర్మము అని అంటే, గతంలో తను రాసినటువంటి పత్రికల్లో తను ఎలా రక్షించబడ్డాడు అనేక విషయాలన్నీ కూడా తెలియజేశాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? దేవుని దర్శన ప్రకారమే నాకు ఈ మర్మం బయలుపరచబడింది. ఆ మర్మం ఏంటి అని అంటే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఉచితముగా రక్షణ, ఉచితముగా నీతిమంతులు అవటం, ఇదే మర్మం, సువార్త మర్మం. అంతే కదా, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేవక మునుపు ఈ మర్మం ఎవరికి తెలియదు. పౌలుకు దేవుడు చెప్పాడు, విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులు అవుతామని. ఈ క్రియలు చేయాల్సిన అవసరం ఏమి అంటే ఇవి చేయాలి అవి ఇవన్నీ లేదు. కేవలం యేసునందు విశ్వాసం ఉంచి ఆయన రక్షకునిగా అంగీకరించి, హృదయంలో అంగీకరించి నోటితో ఒప్పుకుంటే మనం నీతిమంతులం అవుతాము అనే విషయాన్ని పౌలు తెలియజేశాడు. ఇదే విషయాన్ని, ఈ శోధింప శక్యము కాని ఈ క్రీస్తు ఐశ్వర్యాన్ని అన్యజనులందరికీ చెప్పడానికి దేవుడు నాకు పరిశుద్ధుల్లో నేను అత్యల్పుణ్ణి, నాకు దేవుడి అవకాశాన్ని అనుగ్రహించాడు అని చెప్తాడు. అంత మాత్రమే కాదు, రెండు పన్నెండులో నేను శ్రమల్లో ఉన్నాను, దాన్ని బట్టి మీరేం బాధపడొద్దు. ఎందుకంటే ఈయన ఈ పత్రిక రాసే ఆయనకి రోమాలో చెరసాల్లో ఉన్నాడు, కాబట్టి మీరు అధైర్యపడవద్దు అని చెప్పి అంతరంగ పురుషుడి అభివృద్ధి గురించి మాట్లాడతాడు. వయసు గడిచే కొలది ఏమవుతుంది? శరీరంలో మార్పులు వస్తాయి.
అన్ని మార్పులు వచ్చేసేస్తాయి. కానీ అంతరంగంలో పురుషుడు అభివృద్ధి పొందుతున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ దేవుని ప్రేమలో స్థిరపడి ఇంకా అభివృద్ధి చెందాలని వారి కొరకు ప్రార్థిస్తున్నట్టు చెప్తూ ఒక వాగ్దానాన్ని గురించి జ్ఞాపకం చేస్తాడు. ఇరవై ఇరవై ఒకటిలో అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడు మన దేవుడు అని ఆయన గొప్ప వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాడు మూడో అధ్యాయం చివరిలో. ఇక నాలుగో అధ్యాయంలో మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నాడు. మనము ప్రభావితమైనటువంటి వ్యక్తులుగా ఎలా ఉండాలో చెప్తూ సంఘంలో అందరూ సమాధానం అనే బంధం కలిగి ఐక్యంగా ఉండండి, ఐక్యతను కాపాడుకోండి అంటున్నాడు. ఎందుకంటే అనేక మంది పనిచేశారు ఈ సంఘంలో, గ్రూపులు కట్టొద్దు, సమాధానంగా ఉండండి, ఒకరినొకరు ప్రేమతో ఉండండి, ఐక్యతను కాపాడుకోండి, మీ పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతంగా ఉండండి, సాత్వికంగా వినయంగా ఉండండి. ఈ శరీరం ఒక్కటే, అనేకమైన అవయవాలు ఎలా ఉన్నాయో దేవుని ఆత్మ కూడా ఒకటే, పిలుపు ఒకటే, నిరీక్షణ ఒకటే, బాప్తిస్మం ఒకటే, ఒకటే. కాబట్టి దేవుని కృప వల్ల నాకు అప్పగించబడిందని నేను పరిచర్య చేశాను, ఇంకొంతమంది సేవకులు కూడా పరిచర్య చేశారు. కాబట్టి మేమందరం ఒకటే, మీరు కూడా ఒకటే, ఐక్యంగా ఉండండి అనే విషయాన్ని దేవుడు వారికి జ్ఞాపకం చేశాడు. ఎనిమిదవ వచనంలో నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ఆరోహణం అయినప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయాడు, మరణం కూడా లేకుండా పోయింది మనకి అనే ఒక గొప్ప విషయాన్ని చెప్తూ పన్నెండవ వచనంలో సంపూర్ణతలోనికి మనం రావాలని చెప్తున్నాడు. క్రీస్తు సంపూర్ణతలోనికి మనం కూడా రావాలని పదమూడో అధ్యాయంలో సంఘ అభివృద్ధి కోసం దేవుని ప్రణాళిక ఏంటి, ఈ సంఘ అభివృద్ధికి ఐదు రకాలైన పరిచర్యల గురించి మాట్లాడేది ఇక్కడ మనకి పరిచర్య ధర్మంలో అపోస్తులు, ప్రవక్తలు, అలాగే సువార్థికులు, కాపరులు, ఉపదేశులు, ఐదుగురు అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, సంఘ కాపరులు ఉన్నారు, సువార్థికులు ఉన్నారు, ఉపదేశులు. అంటే వీళ్ళందరూ పరిచర్యలో ఈ ఐదు డిఫరెంట్ మోడ్స్. రాయబారులుగా ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వారు ఒకరైతే, సంఘంలో ఉండి కాపరగా ఉండేవాళ్ళు అది వేరు, ఇది వేరు. సువార్త చెప్తారు, అది వేరు. ఉపదేశులు ఓన్లీ టీచర్స్ అనమాట, వాళ్ళు టీచింగ్ మాత్రమే చేస్తారు. ప్రవక్తలు ముందుగానే దేవుని మాటలను ప్రజలకు తెలియజేసేవాళ్ళు. ఇవన్నీ వేరు వేరు. సంఘ అభివృద్ధి కోసం దేవుడు అనేక మందిని ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క వరాన్ని ఇచ్చాడు. ఆత్మ ఒకటే, కానీ దేవుడు మనుషులకి ఇచ్చిన వరమే వేరు అని చెప్పి జ్ఞాపకం చేస్తూ మీరు పసిపిల్లల్లాగా ఉండొద్దు. ఇప్పుడు ఈ ఇప్పుడు అన్య బోధలు, దొంగ బోధలు తయారైనవి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళకి జాగ్రత్తలన్నీ కూడా తెలియజెప్పి అన్యజనుల్లాగా మీరు ఇక మీదట నడుచుకోవద్దు. అన్యజనులైతే అంధకార మనసు కలిగిన వాళ్ళ వాళ్ళ మనసు ఎలా పడితే అలా నడిపిస్తుంది, వ్యర్థత్వంలోకి వెళ్ళిపోతారు, సిగ్గులేని వారై పాపములన్నీ చేసుకుంటూ ఉన్నారు. మీరు అలా ఉండొద్దు, అన్యజనుల్లాగా మీరు వద్దు, నూతన స్వభావము, నవీన స్వభావం కలిగి ఉండండి అని ఆ నవీన స్వభావం గురించి కూడా మాట్లాడతాడు. ఒకప్పుడు అబద్ధాలు ఆడారు, ఇప్పుడు మానేయండి. కోపం ఉంది, ఇప్పుడు కోపం ఉండకూడదు, దీర్ఘశాంతం ఉండాలి. అలా కోపం గురించి కూడా ఇక్కడ కోపపడండి కానీ పాపం చేయొద్దు, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదని ఇరవై ఆరులో అంటాడు. దొంగతనములు చేసేవాడు దొంగతనం మానేయాలి, కష్టపడి పని చేసుకోవాలి, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టొద్దు అని ముప్పై ఒకటో వచనంలో అనేక అంశాలు ఉన్నాయి. దుష్టత్వం, దూషణ ఇలాంటివన్నీ వదిలేసి ఒకరి పట్ల ఒకరు దయ కలిగి ఒకరినొకరు క్షమించుకోండి అని చెప్తాడు. అంటే వ్యక్తిత్వాన్ని డెవలప్ చేస్తున్నాడు, సంఘం ఎలా ఉండాలో జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదో అధ్యాయంలో కూడా దేవుని పోలికలో ఉండండి, దేవుని పిల్లలుగా ఉండాలి, దేవుని పోలికలుగా మనం ఉండాలి అని చెప్తూ నోటిలో వ్యర్థమైన మాటలు వద్దు, అనవసరంగా మాట్లాడొద్దు, జారత్వం, వ్యభిచారం, అపవిత్రమైన ఈ ముచ్చట్లు మీ నోటికి తగినవి కాదు, బూతులు, పోకిరి మాటలు, సరసపు మాట ఇవన్నీ వద్దు అని చెప్పి ఎలా ఉండాలో చెప్తున్నాడు. పూర్వం చీకటిగా ఉన్నారు, ఇప్పుడు వెలుగుగా ఉన్నారు. వెలుగు ఫలము అని వెలుగు ఫలాల గురించి మాట్లాడుతున్నాడు. అలాగే పదిహేను వచనంలో రోజులు బాగాలేదు కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. మద్యం జోలుకు పోవద్దు, ఎందుకంటే తాగడం అనేది చాలా కామన్గా ఉంటా ఉంటుంది. సో ఈ మద్యం జోలు పోవద్దు, మత్తులుగా ఉండొద్దు, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్పాడు. కుటుంబం గురించి చెప్పాడు. స్త్రీలు పురుషులకు లోబడి ఉండాలని, పురుషులు దేవునికి లోబడి ఉండాలని, స్త్రీలను ప్రేమించాలని భార్యాభర్తల సంబంధాల గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కువగా స్త్రీల గురించి మాట్లాడుతూ ఏం చెప్పాడంటే సంఘంతో పోల్చాడు. దేవుడు సంఘాన్ని సరిచేసుకుంటున్నాడు. ఉదక స్నానం అంటే నీటితో స్నానం. దేవుడు సంఘాన్ని ఎలా సరి చేసుకుంటున్నాడో ప్రతి భర్త ప్రతి భార్య కూడా నేర్పించుకోవాలి, సరి చేసుకోవాలి అని చెప్తున్నాడు. అంటే రైట్గా ఏది ఉండదని దేవునికి తెలుసు. ఇద్దరు వ్యక్తులు కలిసి ముందుకు వెళ్ళడం అంత సులభం ఏం కాదు. ఎవరికి ఉండే ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు వేరు వేరు, వాళ్ళ జ్ఞానం వేరు. అయితే దేవుడు సంఘాన్ని ఎలాగ తనకిష్టమైన రీతిలో నడిపిస్తున్నాడో అలాగనే భార్య భర్త ఏక మనసుతో ఉండడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమించాలని, పోషించాలని మంచి మాటలు ఇక్కడ చెప్తా ఉన్నాడు. అలాగే పిల్లలకి ఆరో అధ్యాయంలో పిల్లల గురించి కూడా మాట్లాడుతున్నాడు. ప్రభు యొక్క బోధలో శిక్షణలో వాళ్ళు పెరగాలని, అలాగే దాసులు ఎవరో చూస్తున్నారన్నట్టు కాదుగా, పరలోకంలో దేవుడు ఉన్నాడని, ఆయన మనల్ని చూస్తున్నాడని యజమానులకి విధేయులై ఉండాలని చెప్తున్నాడు. అలాగే దేవుని సంతోషపెట్టే విధంగా చేయాలని, యజమానులకు కూడా మీకు పరలోకంలో ఇంకో యజమానుడు ఉన్నాడని మీరు గుర్తెరిగి మీ దాసుల పట్ల జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు. అలాగే ఆరో అధ్యాయం పదో వచనం నుండి చూస్తే సర్వాంగ కవచం మనకు కనిపిస్తుంది. తలకి హెల్మెట్, శిరస్త్రాణం ఉండాలి, నీతి అనే మైమరు ఉండాలి. అలాగే బాడీ మొత్తానికి ఉండేటువంటి సర్వాంగ కవచం గురించి మాట్లాడుతున్నాడు. ఆపద దినమందు ఎదిరించడానికి ఇవన్నీ, ఇవన్నీ సత్యం అనే దట్టి ఉండాలి, సమాధానం అనేటువంటి సింబల్గా చెప్పులు. ప్రియమైన వారు, ఇవన్నీ ఏంటి అని అంటే ఇవి సర్వాంగ కవచం, ఆత్మ సంబంధమైనటువంటి ఆయుధాలు, ఆత్మ సంబంధ విశ్వాస బుడాలు, వాక్యం అనే కత్తి, ప్రార్థన కలిగి ఉండాలి అనే విషయాన్ని కూడా, విజ్ఞాపన చేయాలనే విషయాన్ని కూడా చెప్తూ ధైర్యపు మాటలు వాళ్ళకి చెప్పి చెప్తున్నాడు కదా, ఇదిగో ఈ సంగతులన్నీ తుకి అనేటువంటి వ్యక్తి నా దగ్గర నుండి మీకు వచ్చి చెప్తాడు, మీ హృదయాలను ఓదార్చడానికి నేను అతన్ని మీ దగ్గరకు పంపించానని ఆశీర్వాదకరమైన మాటలతో ఈ పత్రికను ముగిస్తాడు. ఏది ఏమైనప్పటికీ మొదటి క్రైస్తవ మొదటి శతాబ్దపు క్రైస్తవ్యంలో ఎఫెసు సంఘం చాలా ప్రాధాన్యమైనదిగా కనిపిస్తుంది. ఈ సంఘానికి దేవుని ప్రణాళిక, తండ్రి అయిన దేవుని యొక్క అనాది సంకల్పాన్ని తెలియజేశాడు. అలాగే సంఘంలో వాళ్ళు ఎలా ఉండాలో తెలియజేశారు. క్రీస్తు లేకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది, ఒకప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ సంఘంలో ఎలా ప్రవర్తించాలో, వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో చెప్పడం ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. ఇది ఎఫెసీ పత్రిక యొక్క సమీక్ష. మరో వీడియోలో మరో పత్రిక యొక్క సమీక్షని చూద్దాం. ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు తెలియచేయండి. బైబిల్ చదవండి, ప్రార్థించండి. దేవుడు మీతో మాట్లాడతాడు. ఆయన మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.